ఒక అప్లికేషన్లోనే ఆరు స్కీమ్స్ ఆరు గ్యారెంటీస్ కూడా కవర్ అయ్యి ఉన్నాయి అందరి కుటుంబ సభ్యులు కలిపి ఒక అప్లికేషన్ సో అందులోనే మీరు నింపుకుంటే సరిపోతుంది అంటే మా ఆయనకి ఈ స్కీమ్ కాబట్టి ఇంకో అప్లికేషన్ నింపాలి మీకు ఇంకో అప్లికేషన్ నింపాలి అంత మీరు అంత అవసరం లేదు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సింగిల్ ఫామ్ ఒక కుటుంబం ఒక ఫాము అన్ని గ్యారంటీస్ సో ఇది కొంచెం చక్కగా నింపుకోండి ఇప్పుడు మధ్యాహ్నం కూడా మీ వార్డులో కవర్ అవుతుంది మీ వార్డులో ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ ఒక్క కాదు రెండు పెట్టాలన్నారు సో ఇక్కడ మధ్య పొద్దున మధ్యాహ్నం కూడా ఈ టీం కంటిన్యూ అవుతుంది ఎవరైనా పొరపాటున మిస్ అయ్యారని అనుకోండి ప్రజాపాలన సభ ప్రతి వార్డులో కూడా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఒక రోజు జరుగుతుంది ఎనిమిది రోజులు ఒక రోజులో ఒక పూట కానీ ఆ పూట ఏదో సాత్తు వాళ్ళు ఎక్కడో బయటకు వెళ్ళాల్సి వచ్చింది లేకపోతే ఆసుపత్రి అట్లా ఏమైనా ఉంటే వాళ్ళేం ఆందోళన చెందనక్కర్లేదు అరే మా సభ ఉన్నప్పుడు మేము ఉండలేకపోయాము ఇప్పుడు మా దరఖాస్తు ఎవరు స్వీకరిస్తారు సో ప్రతి దగ్గర కూడా సభ అయిపోయినాక కూడా మొత్తం టీం ఉండరు ఉండరు కానీ గ్రామ పంచాయతీల సెక్రటరీ కానీ వాళ్ళు ఇక్కడే ఉంటారు వాళ్ళు ఉండి ఈ నెక్స్ట్ ఎనిమిది రోజులు కూడా ఉంటారు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఒకరిద్దరు ఉంటే వాళ్ళు వచ్చి అప్లై చేసుకోవచ్చు బట్ మాక్సిమం తొంభై ఐదు శాతం ఈ రోజే అప్లై చేసేటప్పుడు చూడాలి ఎందుకంటే ఈ రోజు అంటే మీకు సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు మీ ప్రతి అప్లికేషన్ మీకు లెక్క ఉంటుంది రిజిస్ట్రేషన్ ఉంటుంది రసీదు ఉంటుంది సో ఈ రోజు అప్లై చేసుకుంటే మంచిది మిస్ అయిన